మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు వాక్యము. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని గనక మనం గమనిస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన మూలంగానే సమస్తమును కలిగెను అనే మాటలు చూడొచ్చు. అవును ప్రియులారా, వాక్యమై ఉన్నటువంటి దేవుడు ఆదిలోనే ఉన్నటువంటి వాడు. అంతేకాకుండా ఆ వాక్యమే దేవునిగా ఉన్నట్టుగా మనం గమనించవచ్చు ప్రియులారా. వాక్యము అనగా ఒక భావాన్ని ఇతరులకు చెప్పడము, అలాగే సందేశాన్ని తెలియచేయడము, అలాగే దేవుని యొక్క మనసులో ఏదైతే ఉన్నదో అది వాక్యముగా యేసుక్రీస్తు మూలముగా ప్రత్యక్షమైంది అని చెప్పొచ్చు ప్రియులారా. కాబట్టి ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ దేవుడు కాలము సంపూర్ణమైనప్పుడు ఈ లోకానికి శరీరధారిగా వచ్చెను అనేటువంటి మాటను మన యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో చూడొచ్చు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. అవును ప్రియులారా, ఆ వాక్యమే మానవ శరీరాన్ని ధరించుకొని కృపను సత్యాన్ని పొందుకుని ఈ లోకంలో మన మధ్య నివసించినట్లుగా మనం గమనించవచ్చుకున్నాను. కాబట్టి వాక్యమై ఉన్నటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి తన యొక్క మాటల ద్వారా, అనగా దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన మన పట్ల ఏమై ఉన్నదో దాన్ని తెలియపరచడానికే ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చినట్టుగా మనం గమనించవచ్చుకున్నాం. అంతేకాకుండా మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని కూడా గమనిస్తే అక్కడ యోహాను భక్తుడు దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి, దేవునితో ఉన్నటువంటి తన యొక్క ఆలోచనను బట్టి చెప్తున్నటువంటి మాట ఏంటంటే జీవవాక్యమును గురించినది అని అంటాడు. అనగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించినటువంటి జీవాన్ని దయచేసేటువంటి ఆ వాక్యాన్ని గురించి నేను మాట్లాడుతున్నాను అని అంటాడు. అని ఆది నుండి ఏది ఉండెనో, మేము దేనిని చూచామో కన్నులారా, దేనినైతే మేము తాకి చూచామో దానినే మీకు తెలియపరుస్తున్నాము కానీ వేరే దానిని కాదు అని అంటాడు. అంటూ ఆ జీవము ప్రత్యక్షమాయను అని అంటాడు. అనగా వాక్యమై ఉన్నటువంటి దేవునిలో జీవం ఉన్నది కాబట్టి ఆ జీవాన్ని సమస్త మానవాళికి కూడా అందివ్వటానికే ఆయన ఈ లోకంలోనికి వాక్యమై ఉన్నటువంటి దేవుడు శరీరధారిగా వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు వాక్యముగా అనాది కాలంలో ఉన్నారు, కానీ ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకొని మన మధ్యలోనికి వచ్చి మన యొక్క ప్రతి పాపాన్ని తీసివేయడానికి కల్వరి శిలువలో ఆయన రక్తాన్ని కార్చినట్లుగా మనం గమనించవచ్చు. ఆ వాక్యము మనల్ని ఏం చేస్తుంది అని కనుక ఆలోచన చేస్తే ఆ వాక్యము మన యొక్క నడతను శుద్ధి చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ప్రత్యక్షము అవ్వకమునకు వాక్య రూపంలో ఆయన మనకి కనపడ్డారు.
ఆ వాక్య రూపంలో కనబడినటువంటి దేవుడు తన యొక్క మాటల ద్వారా మన యొక్క నడతను, మన యొక్క ప్రవర్తనను, మన యొక్క ఆలోచనను శుద్ధి చేసేటట్లుగా ఉన్నారు ప్రియులారా. రెండవదిగా ఆ వాక్యము మన యొక్క హృదయాల్లో ఉండటం ద్వారా పాపము అనేది మనం చేయకుండా అది చేస్తుంది ప్రియులారా. కాబట్టి వాక్యము మన యొక్క హృదయాల్లో ఎప్పుడైతే ఉంటుందో, అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన యొక్క హృదయాల్లో రక్షకుడుగా ఎప్పుడైతే నీవు స్వీకరిస్తావో, ఆ యొక్క రక్షణ ద్వారా, అనగా నిత్య జీవం ఇచ్చేటువంటి దేవుని ద్వారా నీవు నేను బ్రతికించబడుతున్నాం ప్రియులారా. అలాగే ఆ వాక్యమే మనకి ఆలోచన దయచేసేదిగా, దేవుని యొక్క మార్గంలో నడిపించేటువంటిదిగా ఉంటుంది ప్రియులారా. అంతేకాదు కానీ ఈ వాక్యము మన పాదాలకు దీపంగా ఉంటుంది. యేసుక్రీస్తుని ఎప్పుడైతే నీ హృదయాల్లో చేర్చుకుంటావో, నీవు నడిచేటువంటి ప్రతి మార్గము కూడా సరైనటువంటి త్రోవలో నడవటానికి కావలసినటువంటి దారిని ప్రభు మనకిస్తూ ఉంటాడు ప్రియులారా. అంతేకాకుండా ఆయన మన యొక్క త్రోవలకు వెలుగుగా ఉండి వెలుగుమయమైనటువంటి జీవితం కలిగినటువంటి జీవితంగా మనం ఉండి ఆ వెలుగులో నడిచేటట్లుగా, అనగా చీకటి క్రియలు చేయకుండా చీకటి దారిలో మనము నడవకుండా ప్రభు మనకి సహాయం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మన జీవితాలకు నెమ్మదిని దయచేస్తుంది. యేసుక్రీస్తు ప్రభుని ఎప్పుడైతే మన హృదయాల్లో స్వీకరిస్తామో అప్పుడు మన జీవితాలకు నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహిస్తుంది. ఈ లోకము మన జీవితాలకు నెమ్మదిని ఇవ్వలేదు, ఈ లోకము మనకి సమాధానాన్ని ఇవ్వలేదు. డబ్బు నీకు, లేదంటే నీ యొక్క అధికారము, నీ పేరు ప్రఖ్యాతులు నీ జీవితానికి సమాధానాన్ని ఇవ్వలేవు. కానీ వాక్యమై ఉన్నటువంటి క్రీస్తుని నీ హృదయాల్లో భద్రపరుచుకున్నప్పుడు ఆయనే నీ జీవితాలకు నెమ్మదిని, సమాధానాన్ని దయచేస్తాడు. కాబట్టి వాక్యమై ఉన్నటువంటి దేవుణ్ణి నీ హృదయంలోనికి స్వీకరించాలి అంటే నువ్వు చేయవలసినటువంటి పని ఏంటంటే, అనుదినము దేవుడు తన యొక్క వర్తమానాన్ని వాక్య రూపంలో మనకు అందించాడు బైబిల్ గ్రంథ రూపంలో. దానిని ఎప్పుడైతే చదివి దానిని ధ్యానించి నీ హృదయంలో భద్రపరుచుకుంటావో అప్పుడే నీ జీవితాలకు సరైనటువంటి దారిలో నడవడానికి, నీవు బ్రతికి ఉండటానికి దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. కాబట్టి వాక్యమై ఉన్నటువంటి దేవుణ్ణి నీ హృదయాల్లోనికి స్వీకరించి తద్వారా ఆ వాక్య ప్రకారం మన జీవితాలను సరిచేసుకున్నప్పుడు దేవుడు ఏర్పాటు చేసినటువంటి నిత్య రాజ్యంలో మనం కూడా స్థానాన్ని సంపాదించుకుంటాం. లేదు వాక్యాన్ని నీవు తృణీకరించి నీ ఇష్టం వచ్చినటువంటి దారిలో కనుక నీవు ప్రవర్తిస్తుంటుంటే నీచమైనటువంటి సాతాను యొక్క రాజ్యమైనటువంటి నరకంలో ఉండాల్సి వస్తుంది. కాబట్టి వాక్యమై ఉన్నటువంటి దేవుని మన యొక్క హృదయాల్లో స్వీకరిద్దాం. తద్వారా దేవునికి మహిమకరంగా జీవిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నాయన అనాది కాలంలో మీరు వాక్యముగా ఉండి నాయన ఈ యొక్క నూతన నిబంధనలో ఆ వాక్యమే శరీరధారిగా మా మధ్య నివసించి మనందరి కొరకు మీరు ప్రాణాన్ని అర్పించారు ప్రభా. కాబట్టి ఆ వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరుచుకొని మీ మాటల ప్రకారం జీవిస్తూ మీ రాజ్యాన్ని చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.